Champions ట్రోఫీకి ముందు ఇంగ్లాండ్తో జరిగిన మూడు వన్డేల సిరీస్ను క్లీన్ స్వీప్ చేసిన భారత జట్టు పూర్తి ఆత్మవిశ్వాసంతో ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఈ నెల ఇరవైన దుబాయ్లో బంగ్లాదేశ్తో జరగనున్న తొలి మ్యాచ్కు సన్నద్ధమవుతుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేసిన జట్టు విషయంలో coach Gautam Gambhir, chief selector Ajit Agarkar మధ్య తీవ్ర వాదోపవాదాలు జరిగిన విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. శ్రేయాస్ అయ్యర్ను జట్టులోకి తీసుకోవడమే ఇందుకు కారణం. వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేసుకోండి. ఇంగ్లాండ్ తో జరిగిన మూడు వన్డేల్లోనూ రాహుల్ ఆడగా second wicket keeper batter Rishabh Pant కు ఒక్క మ్యాచ్ లోనూ ఆడే అవకాశం దక్కలేదు. జట్టులో వికెట్ కీపర్ స్థానం పంత్దేనని, అతడనే తుది జట్టులో ఆడించాలని అగార్కర్ అభిప్రాయపడ్డాడు. అయితే గంభీర్ మాత్రం రాహుల్ కే తమ తొలి ప్రాధాన్యమని విలేకరుల సమావేశంలోనే చెప్పడంపై జట్టులో పంత్ స్థానం సంగతేంటన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. రాహుల్ బాగా ఆడతాడని, ఇద్దరు వికెట్ కీపర్లను ఆడించడం వీలు కాదని గంభీర్ తెగేసి చెప్పేశాడు. మరోవైపు ఎడమ చేతి ఓటం బ్యాటర్ కావాలనుకున్నప్పుడు బ్యాటింగ్ ఆర్డర్లో అక్షర్ పటేల్ ను ముందు పంపిస్తుండటంతో పంత్కు జట్టులో స్థానం కష్టమవుతుంది. అక్షర్ కూడా బాగానే రాణిస్తున్నాడు. తొలి రెండు వన్డేల్లోనూ వరుసగా యాభై రెండు, నలభై ఒక్క పరుగులు చేశాడు. ఇక గతేడాది జరిగిన టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లోనూ కీలక ఇన్నింగ్స్ ఆడాడు. శ్రేయస్ అయ్యర్ కూడా గొప్పగా రాణిస్తున్నాడు. ఇంగ్లాండ్తో జరిగిన మూడు వన్డేల్లో నూట ఎనభై ఒక్క పరుగులు చేసి ఆకట్టుకున్నాడు. ఈ నేపథ్యంలో ఛాంపియన్స్ ట్రోఫీకి కూడా అతడిని ఎంపిక చేశారు. అయితే అటు ఇంగ్లాండ్తో సిరీస్ కు ఇటు ఛాంపియన్స్ ట్రోఫీకి శ్రేయస్ ని ఎంపిక చేయడం అగార్కర్ కు ఇష్టం లేదని సమాచారం. అయినప్పటికీ గంభీర్ బలవంతంతో అతడికి చోటు ఇవ్వక తప్పలేదు. గంభీర్ అగార్కర్ మధ్య వాదోపవాదాలకి ఇదే కారణమని తెలుస్తుంది.